అందరికీ నమస్కారం. Welcome to BRK. నేను మీ రమ్య. కెనరా బ్యాంక్ నుంచి పెద్ద ఎత్తున ఉద్యోగాల నోటిఫికేషన్. మొత్తం 3500 గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పోస్టులకు భర్తీ అవకాశం. కానీ జాగ్రత్త, దరఖాస్తు చేయడానికి ఇవాళే ఆఖరి తేదీ. కెనరా బ్యాంక్ ఈ నోటిఫికేషన్ ద్వారా దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో అప్రెంటిస్కు నియమించబోతుంది. బ్యాంకింగ్ రంగంలో అనుభవం సంపాదించుకోవాలనుకునే యువతకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఈ పోస్టులకు ఏదైనా డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే ఇంజనీరింగ్, కామర్స్, ఆర్ట్స్, సైన్స్ ఏ విభాగంలోనైనా డిగ్రీ ఉన్నవారు అర్హులు. పోస్టుల వివరాలు రాష్ట్రాల వారీగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో 242 పోస్టులు, తెలంగాణలో 132 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇతర రాష్ట్రాలలో కూడా అనేక అవకాశాలు ఉన్నాయి. వయస్సు 20 నుండి 28 సంవత్సరాల మధ్య ఉండాలి. రిజర్వేషన్ కేటగిరీ అభ్యర్థులకు ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో సడలింపు ఉంటుంది. అప్లికేషన్ ప్రాసెస్ ఎలా అంటే, ముందుగా అభ్యర్థులు NATS portal అంటే నేషనల్ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ స్కీమ్లో తప్పనిసరిగా ఎన్రోల్ అవ్వాలి. ఎందుకంటే కెనరా బ్యాంక్ ఈ నియామకాన్ని నట్స్ సిస్టమ్ ద్వారా నిర్వహిస్తోంది. ఎన్రోల్ అయిన తర్వాత కెనరా బ్యాంక్ అప్లికేషన్ సెలక్షన్లోకి వెళ్ళి మీ వివరాలు సబ్మిట్ చేయాలి. దరఖాస్తు పూర్తయిన తర్వాత ఆన్లైన్ మోడ్లో ఉంటుంది. తప్పులు లేకుండా పూర్తి చేసిన తర్వాత మీరు అప్లికేషన్ సమర్పించుకోవచ్చు. గమనించండి, ఇవాళే చివరి తేదీ కాబట్టి చివరి నిమిషం వరకు వేచి చూడకుండా వెంటనే అప్లై చేయడం మంచిది. ఎంపిక విధానం: ఈ నియామకాలలో ఎటువంటి రాత పరీక్ష ఉండదు. అభ్యర్థులకు అకాడమిక్ మెరిట్ అంటే డిగ్రీలో పొందిన మార్కుల ఆధారంగా షార్ట్ లిస్ట్ చేస్తారు. అవసరమైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు ఇంటర్వ్యూ కూడా నిర్వహించవచ్చు. ఎంపికైన అభ్యర్థులను దేశంలో వేర్వేరు బ్రాంచులలో అప్రెంటిస్షిప్లుగా నియమిస్తారు. అక్కడ వారు బ్యాంకింగ్ కార్యకలాపాలను నేర్చుకుంటారు, ప్రాక్టికల్ అనుభవం పొందుతారు. స్టైఫండ్ వివరాలు: ఎంపికైన వారికి నెలకు 15,000 స్టైఫండ్ అందుతుంది. ఇది పూర్తి శిక్షణా కాలం మొత్తం కొనసాగుతుంది. అప్రెంటిస్షిప్ పూర్తయ్యాక అభ్యర్థులు బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగ అవకాశాలకు మరింత అర్హత పొందుతారు. ఇది ఒక మంచి కెరియర్ స్టెప్గా పరిగణించవచ్చు. ప్రభుత్వ రంగ బ్యాంకులలో పని అనుభవం ఉంటే భవిష్యత్తులో పెద్ద ప్లస్. ముఖ్యమైన తేదీ అండ్ లింక్. పోస్టులు 3500. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్. అర్హత ఏదైనా డిగ్రీ, వయసు 20 నుంచి 28 సంవత్సరాలు, స్టైఫండ్ 15,000 నెలకి. చివరి తేదీ ఇవాళే, అక్టోబర్ 13. అధికారిక వెబ్సైట్ www.canarabank.in. మొత్తం మీద చూస్తే బ్యాంక్ రంగంలో కెరియర్ ఆరంభించాలనుకునే వారికి ఇది ఒక గోల్డెన్ ఛాన్స్. అకాడమిక్స్ అర్హత మాత్రమే ఉండాలి, రాత పరీక్ష లేదు, కేవలం ఎంపిక ప్రక్రియ సింపుల్. అందుకే చివరి తేదీ అయినా ఇవాళే మీ అప్లికేషన్ సబ్మిట్ చేయండి. భవిష్యత్తుకు ఒక కొత్త మార్గం తెరవండి. కెనరా బ్యాంకులో అప్రెంటిస్షిప్గా చేరి మీ కెరియర్ శక్తివంతమైన ఆరంభం ఇవ్వండి.